అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. నేను గత 4-5 వీడియోలు అయితే ఖచ్చితంగా అబద్ధాలు చెప్పా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తున్నారు, ఆర్కే రోజాను అరెస్ట్ చేస్తున్నారు, ఇంకా చాలామంది పేర్లు కూడా చెప్పాను. అవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఎందుకు చెప్పానంటే, కొంతమంది మీ ద్వారా సహాయం పొందిన వాళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా రెచ్చగొడుతూ మీ ఈగోని సాటిస్ఫై చేస్తున్నారు. అదిగో వాళ్ళు అరెస్ట్ అయ్యారు, వీళ్ళు అరెస్ట్ అయ్యారు, వీళ్ళని రాత్రికి అదుపులోకి తీసుకోబోతున్నారు అని చెప్పి. చిన్న ఎగ్జాంపుల్, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవ్ రెడ్డి గారిని బెంగళూరులో సిఐడి పోలీసులు, ఏసీబీ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. తీగలాగితే డొంకంతా కదులుతుంది, రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త వైరల్ అయింది. దాన్ని నేను ఖండించాను అనుకోండి, ఇక మీరు నన్ను టార్గెట్ చేస్తారు, ఘోరాతి ఘోరమైన కామెంట్లు పెడతారు. అందుకే నేను కూడా ఏం చెప్పానంటే, ఇది వాస్తవేను, అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు అని చెప్పి. ఆయన ఏమన్నా గొప్ప మహాత్ముడా ఆయన రహస్య ప్రాంతంలో విచారించడానికి? ఇమీడియట్గా తీసుకొచ్చి కోర్టులో హ్యాండ్ ఓవర్ చేసి రిమాండ్కి పంపించి కస్టడీ పిటిషన్ వేసుకొని అదుపులోకి తీసుకొని విచారించవచ్చు. కానీ ఇదంతా కూడా అబద్ధం అని కంటి ముందు కనిపిస్తుంది. ఇది అబద్ధం అని నేను చెప్తే మీరు ఒప్పుకునే పరిస్థితిలో లేరు. పైగా మీరే కామెంట్లు పెడుతున్నారు, ఒక 6 నెలలన్నా ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి కదా అని. సో మేము ఇక్కడ 6 నెలలు కాదు, 6 సంవత్సరాలు కూడా టైం ఇస్తాం. కానీ ఇక్కడ న్యాయం జరగద్దా లేదా అనేది అనుమానం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కేవలం చిత్తూరు జిల్లాలోనే 10,000 ఎకరాలు కబ్జా చేశాడు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ప్రకటన చేశాడు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 ఎకరాలు పైబడి కబ్జాలకి గురైంది వైఎస్ఆర్సీపీ పాలనలో అని చెప్పి ముఖ్యమంత్రి గారు పలు సందర్భాల్లో చెప్పాడు. తర్వాత సిసోడియా గారు కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో వందల ఎకరాలు కబ్జాకు గురయ్యాయి అని చెప్పి ఆయన కూడా ప్రకటన చేశాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి అందే ఫిర్యాదులు కానివ్వండి, అనేక రకాలైనటువంటి అధికారులకు అందే ఫిర్యాదుల్లో 80% భూ కబ్జాలకు సంబంధించినటువంటి ఫిర్యాదులే అందుతున్నాయి. వీటి మీద మేము తక్షణం చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటన చేస్తుంది. కానీ ఎక్కడ కూడా ఆ దాఖలాలు మాకైతే కంటి చూపు మేరలో కనిపించట్లేదు. పైగా వైఎస్ఆర్సీపీ గోండాలు కార్యాలయాలనే తగలబెడుతున్నారు. మదనపల్లిలో ప్రభుత్వ కార్యాలయాన్ని తగలబెడితే సాక్షాత్తు డీజీపీ గారే అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత ఏసీబీకి విచారణను అప్పచెప్పారు, సిఐడికి విచారణ అప్పచెప్పారు. దాదాపుగా నెల రోజులు అవుతుంది. ఇంతవరకు ఏది కూడా బయటకు రాల. కనీసం ఒక్కరినో ఇద్దరినో కూడా అదుపులోకి తీసుకున్నాము, విచారిస్తున్నాము అని కూడా సిఐడి పోలీసులు ఎక్కడా చెప్పలేదు. దీని మీద నేనేమంటున్నానంటే 6 నెలలు తీసుకోండి, సంవత్సరం తీసుకోండి, 2 సంవత్సరాలు తీసుకోండి, మేమేం కాదనట్లేదు. కాకపోతే ప్రాథమిక ఆధారాలన్నా మీ దగ్గర ఉన్నాయా? కేవలం ఇదంతా కట్టుకథల. ఈరోజు లిక్కర్ స్కామ్కి సంబంధించి లక్షల కోట్ల అవినీతి అనేది స్పష్టంగా కనపడుతుంది. వాసుదేవరెడ్డి పరారీలో ఉన్నాడా, అదుపులోకి తీసుకున్నారా? దీనికి సంబంధించినటువంటి కీలక ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? ఇవి ఏవి కూడా స్పష్టత లేదు ప్రభుత్వం దగ్గర. ప్రభుత్వం ఎప్పుడు కూడా చెప్పట్లేదు. చాలామంది ఇక్కడ ఎందుకు ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారో కూడా అర్థం కావట్లేదు. కింద వచ్చి ఏదన్నా మాలాంటి వాళ్ళు మాట్లాడితే కింద కామెంట్లు పెట్టేస్తున్నారు ఎమ్మటే ఎమ్మటే. 6 నెలల టైం ఇవ్వాలి కదా, దాదాపుగా అయిపోయిందండి, 2.5 నెలలు అయిపోయింది. ఇంకా 2.5-3 నెలల్లో ఏం తేలుస్తారో కూడా వేచి ఉండాల్సిందే. పైగా వీటినన్నిటినీ తప్పుదారి పట్టిస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ అక్రమాలని పక్కదారి పట్టిస్తూ దువ్వాడ శ్రీనివాస్ ఇష్యూ తీసుకొని వచ్చారు. ఈరోజు వాసుదేవరెడ్డి గారు అదుపులో ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఎవరో ఎమ్మెల్సీ అనంతబాబు అంట, ఆయన్ని తీసుకొని వచ్చారు. ఆయన రాసలీల వీడియోలు ఇవన్నీ బయట పెడుతున్నారు. వీటి వల్ల ఏంటంటే మా లాంటి వాళ్ళకి ప్రయోజనం? ఈరోజు భూములు కబ్జాకు గురయ్యి ప్రజలు ఆర్తనాదాలు, చాలామంది వేడుకుంటున్నారు, మా భూమిని మాకు ఇప్పించండి, మాకు న్యాయం చేయండి అని చెప్పి. నిన్నెవరో ఒక వృద్ధురాలు తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గరికి పోయి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అష్ట కష్టాలకు గురి చేశాడు, ఎమ్మటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి బొక్కలు వేయండి. ఈరోజు మీరు ఆ దువ్వాడ శ్రీనివాస్ గురించో ఇంకొక అనంతబాబు గురించో ఈ పిల్లి బిత్రేగాలని ట్రోల్ చేసినంత మాత్రాన న్యాయం జరగదండి. వీటన్నిటికీ సూత్రధారి జగన్మోహన్ రెడ్డి. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాలను బయటపెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ చేయండి, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేయండి. ఆ దుర్మార్గుడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎంత విధ్వంసం జరిగేదో ఈ రాష్ట్రంలో అనే విషయం మీద మీరు మాట్లాడండి. మళ్ళీ రాజకీయంగా అతను మళ్ళా కొనసాగడానికి చేసేటటువంటి ప్రయత్నాలని తిప్పుకొట్టండి. అంతేగాని ఈ పిల్లి బిత్రేగాలకు సంబంధించినటువంటి స్టోరీలు చేసుకుంటూ కాలం వెలదీస్తే అసలైనటువంటి బాధితులకి న్యాయం జరగదు. ఈరోజు మీరు న్యాయం చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకొని బేషరతుగా 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అనేక మందిని ప్రాధేయపడ్డాం, కాళ్ళు పట్టుకున్నాం, ఈ ఒక్కసారి చూడండి తెలుగుదేశం పార్టీని అని చెప్పి మేము ఎన్నో రకాలుగా బతిమలాడుకొని తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలు వచ్చేలాగా ప్రయత్నం చేసినాం మా వంతుగా. కనీసం మా వల్ల ఒక 100 ఓట్లన్నా పడి ఉంటాయి కదా. మరి ఈరోజు మా ఆత్మగౌరవాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద తప్పకుండా ఉంటుంది కదా.
కానీ ఎక్కడా సమాధానం చెప్పట్లేదు. మాటలేమో కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం శూన్యం. కాబట్టి ఏంటంటే నిజం చెప్పే వాళ్ళని, నిజం మాట్లాడే వాళ్ళని, సమాజ శ్రేయస్సు కోసం మాట్లాడే మాలాంటి వాళ్ళ గొంతు నొక్కడానికి దయచేసి ప్రయత్నించకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.